Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పార్లమెంట్ సమావేశాల్లో SIR special intensive revision నడుస్తోంది. దీని మీద అందరి అభిప్రాయాలు కూడా చెప్తున్నారు, బాగానే ఉంది. అంటే మెగాస్టార్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, కోట శ్రీనివాసరావు శ్రీహరి ఏదో చెప్పుకుంటూ ఉంటారు, నాన్న నన్ను ఎదవా అన్నాడు అంటే చే ఊరుకోరా, నా ఎదవతనంతో పోలిస్తే నీ ఎదవతనం ఎంత అన్నటువంటి డైలాగ్ అనమాట. అలాగా మన పరువుని బయట వాళ్ళు ఎవరో తీయక్కర్లేదు, మన పరువు మనమే తీసుకోవచ్చు అనేదానికి ఈ స్పీచ్ అనేది ఇంకొక చాలా చక్కటి ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలేమో. లోక్సభ ఎంపీ YSRCP Mithun Reddy గారు ఏం మాట్లాడారు ఒకసారి వీడియోలో చూడండి.
And our neighbor Bangladesh also has come back to paper ballot, sir. Sir, we also would like to draw your attention throughout our party has won with EVMs in 19 and we lost with EVMs in 24. My three elections we won with EVMs, sir. But still I have some doubts and I want to dispel these doubts. The government should act and take everybody's suggestion, and we should come back to paper ballot, sir. That is our request. And sir, we
చూసారుగా. ఇంతకీ వారు చెప్పొచ్చింది ఏంటంటే, అయ్యా మా పార్టీ ఈవీఎంలతో 2019లో గెలిచింది, నేను కూడా 3 సార్లు గెలిచాను. ఈ మధ్యన బంగ్లాదేశ్ కూడా తిరిగి పేపర్ బ్యాలెట్కి మారింది. మా పార్టీ కూడా 2019లో ఈవీఎంలతోటే గెలిచాం, 2024లో ఈవీఎంలతోటే ఓడిపోయాం. నాకు నేనుగా 3 సార్లు ఈవీఎంలతో నేను గెలిచాను. అయినా సరే మాకు ఇంకా ఎన్నికల కమిషన్కి సంబంధించి, ఎన్నికల ప్రాసెస్ సంబంధించి అనుమానాలు ఉన్నాయి కాబట్టి అర్జెంటుగా ఈవీఎంలు బ్యాన్ చేసేసి, మేము గెలిచినప్పటికీ కూడా బ్యాన్ చేసేసి బ్యాలెట్ పేపర్లు పెట్టేయండి, దీనికి అందరి అభిప్రాయాలు కూడా తీసేసుకోండి. ఇది శ్రీమాన్ మిథున్ రెడ్డి గారు లోక్సభలో చేసినటువంటి భాషణ. దీనికి ఏం నవ్వాలి, ఎలా నవ్వాలి అంటే చెప్పాను కదా, 2014 ఎన్నికల మీద ఇదే తంతు, 2019 ఎన్నికల మీద ఇదే తంతు, 2024 ఎన్నికల మీద ఇదే తంతు. మేము గెలిస్తే ఈవీఎంలు రాజ్యాంగబద్ధంగా పనిచేసాయి, మేము ఓడిపోతే ఇంకేముంది, ఈవీఎంలన్నీ కూడా మ్యానిపులేట్ అయిపోయాయి, పేపర్ బ్యాలెట్ పెట్టేసేయండి అంతే. దేన్ని అపహాస్యం చేస్తున్నారు? ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కాదా ఇది? 50 ఏళ్ల పాటు, దాదాపుగా 50-65 ఏళ్ల పాటు భారతదేశంలో ఇంకో పార్టీ అనేది అధికారంలోకి రాకుండా కాంగ్రెస్ పార్టీ మాత్రమే అధికారంలో ఉంది అంటే అది ప్రజలు ఇచ్చిన తీర్పు అనే చెప్పుకుంటున్నారుగా, ప్రజలు ఇచ్చిన తీర్పు అనే చెప్పుకుంటున్నారు కదా. మరి ఈరోజు తీర్పులు ఇస్తూ ఉంటే ప్రజలు మళ్ళీ దాన్ని అపహాస్యం చేసే పాలు ఎందుకు ఇదంతా చేయడం? వీళ్ళు ఓడిపోతే ఓడిపోయారు, మళ్ళీ గెలవడానికి ఏం చేయాలో అది చేయండి, అంతేగాని దేశంలో అశాంతిని రేకెత్తించేలాగా, లేదంటే వ్యవస్థలను కించపరిచేలాగా, ఈ రాజకీయ నాయకులకు పరిపాటు అయిపోయింది ఇదంతా కూడా. సో తెలుగువాడిగా తెలుగు వాళ్ళకి సంబంధించి ఈవీఎంల మీద లేదంటే బ్యాలెట్ పేపర్ల మీద, అసలు ఎన్నికల మీద అసలు నాకే కాదు చాలామందికి ఏంటంటే ఈ రాజకీయ నాయకుల మీద నమ్మకం లేదు. ముందు వీళ్ళని మార్చండి అని చెప్పాలంది. వీళ్ళని మార్చేసేయండి, సరికొత్తగా రావాలి, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉన్నటువంటి వాళ్ళు, దేశం పట్ల బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు రావాలి, అందరినీ సమానత్వంతో చూసేవాళ్ళు రావాలి అని. కానీ ఇగో ఇలాంటి వాళ్ళు వీళ్ళు అక్కడ చేసేది ఇది. లోక్సభలో మొత్తం అందరూ కూడా నిన్న చూసుకొని నవ్వుకుంటున్నారు. ఏం మాట్లాడుతున్నాడు ఈయన? పూర్తిగా ఈవీఎంలు స్టాండ్ తీసుకున్నాడా లేదంటే వద్దని అంటున్నాడా? ఏం మాట్లాడుతున్నాడు? ఉంటే ఎస్ అనాలి, లేదంటే నో అనాలి. ఈవీఎంలు కావాలంటే కావాలి, లేదంటే లేదు. ఇది చెప్పకుండా మేము ఈవీఎంలతో గెలిచాం, నాకు నేనుగా 3 సార్లు ఈవీఎంల మీద గెలిచాను, నేను హ్యాట్రిక్ ఎంపీని నేను, అయినా సరే నాకు అనుమానాలు ఉన్నాయి అంటే ఈయన గెలుపు మీద ఈయనకు అనుమానాలు ఉన్నాయన్నమాట. వాళ్ళ పార్టీ ఓడిపోయిందా గెలిచిందా దాని మీద కూడా కాదు, 3 సార్లుగా ఈయన గెలిచాడు చూసారా, దీనికి అనుమానాలు ఉన్నాయి. నేను ఎందుకు గెలిచాను నాకే తెలియట్లేదు, అందుకని బ్యాలెట్ పేపర్లు పెట్టండి, ఈవీఎంలు తీసేయండి అంటే ఈవీఎంలు లేకపోతే మిథున్ రెడ్డి గెలిచేవాడు కాదనమాట. ఇంతేగా చెప్పేది. ఇలా ఉంది పార్లమెంట్లో సైతం వెళ్ళి పరువు తీయడం అంటే. ఇలాంటి వాళ్ళని ఐక్యరాజ్య సమితికి పంపిస్తారు. పైగా ఈయన లిక్కర్ స్కామ్లో, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఈయన కింగ్ పిన్గా కూడా ఉన్నాడు. అది పరిస్థితి. చూద్దాం మరి దేశం ఏ విధంగా స్పందిస్తుందో ఈయన మాట్లాడినటువంటి దానికి సంబంధించి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.